Welcome to First Guru T V. దేశంలో ఈరోజు ఎక్కడ చూసినా నాగుల పంచమి పండుగను అయితే జరుపుకుంటూనే ఉన్నారు. అయితే అక్కడ మాత్రం తేళ్ల పంచమి అనేది కూడా నిర్వహిస్తూ ఉంటారు. అంటే తేళ్ల పంచమి ఏంటి, ఇప్పటివరకు ఎప్పుడు కూడా వినుండరు మీరు. తేళ్ళు విగ్రహాలకు పూజలు చేస్తూ ఉంటారు. అక్కడ కొండపైన ఉన్నటువంటి రాళ్ళ కింద తేళ్లలో అంటే తేళ్లతో కూడా ఆటలు ఆడుకుంటూ ఉంటారు. వినడానికి కొంత వింతగా ఉన్నా కానీ ఇది ఒక అనాదిగా వస్తున్నటువంటి ఆచారంగా మనం చెప్పుకోవచ్చు. అసలు ఈ తేళ్ళు ఏంటి, ఈ ఈ తేళ్ల పంచాయతీ ఏమిటి, పంచమి అనేది కూడా ఏమిటి, ఎక్కడ జరుగుతుంది అనేది కూడా ప్రతి ఒక్కరికి ఈ ముందుగా చెప్పంగానే తెలుసుకోవాలనిపిస్తుంది. అయితే మనం ఎక్కడ ఏమి తెలుసుకునే ముందు మీరు కనుక మా First Guru T V channel subscribe చేసుకోకపోయింటే subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి మా వీడియోలన్నీ కూడా చూసిన తర్వాత మన బంధుమిత్రులకు కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంటు, లైకు తప్పనిసరిగా చేయండి. ఇక కర్ణాటక రాష్ట్రంలో మగ్ధీర్ జిల్లా కందుకూరు గ్రామంలో అనాదిగా ఒక వింత ఆచారం అయితే కొనసాగుతూ వస్తుంది. దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా సరే ఇవాళ భక్తులందరూ కూడా నాగుల పంచమి సందర్భంగా పామును కొలుస్తూ, ఇక్కడ మాత్రం గ్రామ సమీపంలో ఉన్నటువంటి కొండపైన ఉన్నటువంటి కొండమేశ్వరి దేవిని కొలుస్తారు. అలాగే ఇక్కడ తేళ్ల విగ్రహాలను ప్రత్యేకంగా పూజలు కూడా నిర్వహిస్తారు. పూజల అనంతరం గుట్టపై ఉన్నటువంటి రాళ్ల కింద పరుగులు తీస్తారు. విశేషం ఏంటంటే ఇక్కడ ఏ రాయి తీసినా సరే వివిధ రకాల తేళ్లు అయితే దర్శనమిస్తూ ఉంటాయి. అయితే వాటితో ఇవాళ ఒక్కరోజు ఆటలు ఆడుకుంటూ ఉంటారు. అక్కడికి వచ్చే భక్తులు ఎవరైతే ఉంటారో చిన్న పెద్ద అని తేడా లేకుండా తేళ్లను తమ శరీరం పైకి ఎక్కించుకుంటారు. వాటిని వాటితో ఆడుకుంటూ సరదాగా గడుపుతూ ఉంటారు. ఈ ఒక్కరోజు ఏమి అవ ఆ తేళ్ళు ఈ ఒక్కరోజు కనుక వాళ్ళు అలా ఏ ఎక్కించుకొని ఆడిపించుకుంటే జనరల్గా తేళ్ళు కుడతాయి. అసలు తేళ్ళు అనేది చాలా విషపూరితం అనేసి కూడా మనం అందరం కూడా చెప్తూ ఉంటాం, నమ్ముతూ ఉంటాం. అవి ఏమి అనవా అంటే డౌట్ రావచ్చు, కానీ ఇక్కడ ఏమి అనవు అనమాట. వాస్తవంగా ఏంటంటే దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ వేడుకలు, ఈ సాంప్రదాయాలు అంటే ఏనాడు ఎవరికి ఏమి జరగలేదనేసి కూడా భక్తులు, ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు చెప్తూ ఉన్నారు. అయితే ఒక్కరోజు మాత్రం అంటే ఈ ఒక్కరోజు మాత్రం తేళ్ళు ఏమి చేయవట. అవి కరిచిన అమ్మవారి ఆధార అంటే ఆధారం అంటిస్తే, అంటే అవి కరిచిన తర్వాత అమ్మవారి ఆధారం అంటే దారం అంటిస్తే తగ్గుతుందనేసి కూడా భక్తుల నమ్మకం. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం అని చెబుతున్నారు. ఇక్కడ కొండమేశ్వరి అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి ఒక ప్రత్యేకత కూడా ఉంది అని కూడా ఇక్కడ విశ్వసిస్తూ ఉంటారు. ఇలా ప్రతి సంవత్సరం నాగుల పంచమి నాడు కూడా కందుకూరు కొండలపైన పెద్ద ఎత్తున కూడా తేళ్ల పంచమి ఈ వేడుకలు అయితే ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఉదయం నుంచి భక్తులు బారులు తరగా బారులుగా తరలి వస్తూ ఉంటారు. పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు.
అంతేకాకుండా ఇక్కడ మనకు కర్ణాటకలోని నలుమూలనే నుండి కాకుండా తెలంగాణ, మహారాష్ట్ర నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. కొంతమంది అమ్మవారిని దర్శించుకొని తేళ్లతో సరదాగా గడిపేవారైతే, మరికొందరు కేవలం ఈ వేడుకలు తిలకించడానికి మాత్రం అమ్మవారిని దర్శించుకొని ఈ వేడుకలు తిల తిలకించడానికి అంటే చూడడానికి మాత్రమే వస్తూ ఉంటారు. ఇక్కడ దీనికోసం ప్రత్యేకంగా కూడా ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ తేళ్ల పంచమి నైవేద్యంతో భక్తులు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు కూడా మాగ్దీర్ జిల్లా పోలీసులు పటిష్టమైనటువంటి బందోబస్తును కూడా ఏర్పాటు చేస్తారు. ఎటువంటి అవాంఛనీయటువంటి సంఘటనలు జరగకుండా పోలీసులు అలాగే ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు ఇక్కడ జాగ్రత్తలు తీసుకుంటూ పర్యవేక్షిస్తూ ఉంటారు. అలాగే భక్తులతో ఆడుకునేటప్పుడు అంటే భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తేళ్లతో ఆడుకునేటప్పుడు కూడా వాళ్ళు జాగ్రత్తలు సూచనలు కూడా చేస్తూ ఉంటారు. కొంతమంది పోలీసులు సైతం సరదాగా తేళ్లతోనే వాళ్ళు కూడా ఆడుకుంటూ ఉంటారు. ఇది ఇట్లా ఈ వింత సాంప్రదాయం ఎప్పటి నుండో ఉంది. అలాగే ఆచారంగా ఇక్కడ ఈ ఒక్కరోజు మాత్రం ఈ తేళ్లు కుట్టినా కానీ ఏమీ కావనేసి కూడా ఇక్కడ చెప్తున్నారు భక్తులు. అదే విశ్వాసంతో ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి ఆ స్వామివారి అమ్మవారిని దర్శించుకొని ఈ విధంగా కూడా చేస్తూ ఉంటారు. ఇది చూడడానికే ఎక్కువ మంది భక్తులు వెళ్తూ ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.